అధికారులకు సవాల్ విసురుతున్న ఇసుకాసురుడు. అవును, నిజమే. తాడిపత్రి పట్టణంలో ఇసుక సూర్యుడు ఎవరో గాని నడి రోడ్డుపై పట్టపగలు తాడిపత్రి తహసీల్దార్ కార్యాలయం ముందు వదిలిపెట్టి వెళ్లిన ఇసుకాసురుడు ఘనుడు. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో బుధవారం రోజు ఉదయం 10 గంటల ప్రాంతంలో తాడిపత్రి తహసీల్దార్ కార్యాలయం ముందు నడి రోడ్డుపై ఒక ఇసుక ట్రాక్టర్ను నడి రోడ్డుపై వదిలిపెట్టి వెళ్లిన ఇసుక వ్యాపారి ట్రాక్టర్ నిండా ఇసుక తోలుకుని వెళ్తూ ట్రాక్టర్కు ఏం కష్టం వచ్చిందేమో గాని ట్రాక్టర్ ఇంజన్ని తీసుకుపోయి ట్రాలీతో ఉన్న ఇసుకను మాత్రం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ విషయం చూస్తున్న స్థానికులు నెవ్విరిపోయారు. ఎందుకంటే సహజంగా అక్రమ ఇసుక తరలింపును అడ్డుకునే సెబ్ అధికారులు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, పట్టుకున్న అక్రమ ఇసుక ట్రాక్టర్లు తహసీల్దార్ కార్యాలయానికి అప్పజెప్పడం సహజంగా జరిగే ప్రక్రియ. అయితే ఏకంగా ఈ ఇసుకాసుర వ్యాపారుడు సెబ్ అధికారులకు, పోలీసులకు ఎలక్షన్ డ్యూటీలో బిజీగా ఉన్నారని అనుకున్నాడేమో గాని వారి ప్రమేయం లేకుండా నడి రోడ్డుపై తహసీల్దార్ కార్యాలయం ముందే అప్పజెప్పిపోయినట్టుగా ఉంది. ఈ ఇసుకసారి వ్యాపారి వ్యవహారం చూస్తే ఇసుకాసురులకు ఎంత ధైర్యమో అని చెప్పొచ్చు. ఎందుకంటే కోర్టు కూడలి సమీపంలో మరొక పక్క తహసీల్దార్ కార్యాలయం ఉండగా నిత్యం అధికారులు సంచరిస్తున్న రహదారిలో అడ్డంగా ఇసుక ట్రాలీను వదిలిపెట్టిన ఇసుక వ్యాపారి తీరును చూస్తే అధికారులు ఏం చేసుకుంటారు? అయితే ఓ కేసు, కొత్త ఫైన్, ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అక్రమ ఇసుక తరలిస్తూ వ్యాపారం చేసుకోవచ్చు అన్నట్లు అనుకున్నాడు.